నాకు పాలు చేయ గోమాతమ్మ. నీకు మెలపురు పోయేసానే గోమాతమ్మ, నాకు పాలు చేయ గోమాతమ్మ. నీకు చెరుకు దోవలు వేసానే, నీకు బంగారు తోడు వేసానే, నీకు మెలపురు వేసానే, నీకు మెలపురు వేసానే గోమాతమ్మ, నాకు పాలు చేయ గోమాతమ్మ. నీకు బంగారు తోడు వేసానే గోమాతమ్మ, నాకు పాలు చేయ గోమాతమ్మ. నా రాజుగారు చూస్తేనే గోమాతమ్మ నన్ను కొడతారు తిడతారు గోమాతమ్మ. నన్ను కొడతారు తిడతారు గోమాతమ్మ, నన్ను కొడతలేస్తున్నారే గోమాతమ్మ. బాబీ రాజుగారు, చెరుకు దోమలు, మినపరుబ్బు, ఇంకా తోడు ఉలవలు ఇలా రకరకాల మేపులేసానండి.
అవును అవును. ఆహా, ఆడ మనం ఏం చేస్తే ఈ ఆవు కూడా పాలు ఇవ్వలేదంటావు.
ఎంత మాత్రం కానీ పాలు ఇవ్వలేదండి బాబీ.
సరే, అరణ్యవాసాన్ని మేపుకెళ్ళినప్పుడు పొది ఎలా ఉంటుంది నాయన?
పొదిగండి బాబీ, పొది ఎంత పొదుగు ఉందండి,
మరి అటు వచ్చేటప్పుడు ఎలా ఉన్నది?
చక్కగా ఆరిపోయిందండి బాబీ.
సప్పగా ఆరిపోతుంది. అరే, ఈ రోజు నేను పాలు కానీ తీయకపోతే నీ శిరసు కూడా చర్చ చేస్తాను, జాగ్రత్త.
రాజుగారు, ఎంత మాత్రం కానీ ఈ రోజు పాలు తీసుకొస్తానండి బాబీ.
ఆనాడు గొల్ల పిల్లవాడు అలమంది నిప్పాడు. అలా యహ నిప్పి ఆ పాలు కూడా జాగ్రత్తగా పరిశీలిద్దామని ఇలా యహ నిప్పాడు. ఆ ఒక్క కపిల గోవు యథాప్రకారంగా అలా వెంకటగిరి భరతానికి వెళ్ళి అలా కోరుపుట్లకెళ్ళి ముందుకోళ్ళు ముందుకు చెప్పి నాలుగు యవనాల పాలు ఒక జవనం చేసి కోరుపుట్లు ఉన్న వైకుంఠ వాసుడికి అలా పాలిచ్చేస్తున్నావు. అలా పాలిచ్చే సమయంలో ఆనాడు గొల్ల పిల్లవాడు పరిశీలించి జాగ్రత్తగా పసిగట్టాడు. అలా చూసేట, ఒలే దుర్మార్గురాలా, ఈ పాలన్నీ ప్రతిరోజు బొమ్మలు చేస్తున్నావు. మా రాజుగారు చూస్తే నన్ను కొడుతున్నారు, తిడుతున్నారు, కొడతలేస్తున్నారు. నువ్వు చూస్తే ఈ పాలని బొమ్మలు చేస్తున్నావు అని కోపం వచ్చి చేతిలో ఉన్న దుడ్డు కర్ర ఇలా విసిరి కొట్టాను. అలా విసిరి కొట్టే దెబ్బలు కూడా అలా కోరుకుంటున్న శ్రీ మహాత్ముడు చూసే, అరే రే, నా వల్ల బ్రహ్మాండంగా తన దెబ్బ తినకూడదని వాళ్ళిద్దరికి మధ్యన శిరసు పెట్టి శిరసు పెట్టగా ఆయన నసలు పగిలి దాని మీద నష్టం కారుతున్నాయి. ఒరే గోపన్న నాయనా, నేను చూస్తే మహేష్మూర్తిని దశ పదవతాలు అర్థం చేసుకున్నాను. విష్ణు అవతారం, మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, నరసింహ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం, కలికి అవతారం. గోపన్న, ఈ విష్ణు అవతారంలో నీ వల్ల నేను దెబ్బతిన్నాను, నీకు నా శాపం పెడుతున్నాను ఆయన.
శాపం పెడతారండి.
అవును, ఈ వెంకటదిని భరతం మీద ఒక పిశాచిగా మారిపోయి కేవ కేవమంటూ అలా వెళ్ళిపోతావు గోపన్న.
ఏమని శాపం పెడుతున్నారు గురుగారు? రాజుగారు, నాకు పిల్లలే ఉన్నారు రాజు రాజుగారు, ఆ పాపలే ఉన్నారు రాజు రాజుగారు. నేను కొట్టాను రాజు రాజుగారు, మీరల్ల మాట రాజు రాజుగారు, మీరల్ల మాట రాజు రాజుగారు, తెలియ తెలియదయ్య రాజు రాజుగారు. రాజుగారు, నేను ఆ మాట కొట్టాను కానీ మీరన్న ఆ మాట నాకు తెలియదండి రాజుగారు.
రే గోపన్న, ఆ వాణి కొట్టిన దూడని కొట్టిన ఈ శాప నీకు తప్పదైనా.
ఆ శాపం తప్పదంటారండి రాజుగారు.
అవును,
నాకు ఈ మళ్ళీ శాప విమోచన కలగాలంటే ఏం చేయాలండి బాబయ్య?
మళ్ళీ శాప ఏమవుతుంది కావాలంటే అలా ముందర చూస్తే శ్రీనివాసుల వారు గుళ్ళి గోపురాలు అయినా తొండమాన చక్రవర్తి ఆ దిగే తిరుపతిలో గుళ్ళు కడతారు. ఆ గుళ్ళి గోపురాలు కట్టినప్పుడు సన్నిధి వాళ్ళగా మారిపోయి ప్రతిరోజు తాళాల కుంచి దెబ్బలతోటి అలా తొలితిరునాడు వస్తావు గోపన్న.
ఆ మాట అలాగే చూడండి బాబయ్య.
ఓ ఆనాడు గొల్ల పిల్లవాడికి ఇలా తొలిదర్శనం ఓయన్న. అలా తొలిదర్శనం ఇచ్చి ఆ ఒక వైకుంఠ వాసుడు దెబ్బ పట్టుకుని అలా నసలు పట్టుకుని అమ్మా అంటూ అన్ని వసుడని అలా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే.